మహా నిరీక్షణకు తెరపడింది. మహారాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి ఎవరనే ఉత్కంఠ వీడింది. మహారాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రిని మహాయుతి కూటమి ప్రకటించింది. ఈరోజు సమావేశమైన మహాయుతి కూటమి శాసనసభ వర్గం తమ కాబోయే ముఖ్యమంత్రి పేరును ప్రకటించింది. మహారాష్ట్రకు కాబోయే ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ను ప్రకటిస్తూ అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. రేపు ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండో పర్యాయం బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 230 స్థానాలతో మహాయుతి కూటమి ఘన విజయాన్ని అయితే సాధించడం జరిగింది. 10 రోజుల పాటు ముఖ్యమంత్రి ఎవరనే దానిపై తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఒక పక్క అజిత్ పవార్ వర్గం ముఖ్యమంత్రి పీఠం తమకే కావాలనుకుంటే ఏక్నాథ్ షిండే కూడా ఏమాత్రం తగ్గకుండా తన ప్రయత్నం తాను చేశారు. కానీ ముఖ్యమంత్రి పీఠాన్ని వదులుకోవడానికి ఏమాత్రం సిద్ధంగా లేని BJP తన సైడు పావులైతే చాలా కీలకంగా కదిపింది. ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్నే ముఖ్యమంత్రిగా ప్రకటిస్తూ ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే ఏక్నాథ్ షిండేకి దాంతోపాటు అజిత్ పవార్కి కీలకమైన పోర్ట్ఫోలియో అందడంతో పాటు కీలకమైన బాధ్యతలను కూడా అప్పచెప్పే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే చూస్తూ ఉండాలి, దేవేంద్ర ఫడ్నవిస్ క్యాబినెట్లో వీరిద్దరికి అజిత్ పవార్కు ఏక్నాథ్ షిండేకి ఏ ఏ కీలక పదవులు దక్కనున్నాయి, వీరు తదుపరి 5 ఏళ్లు ఎలా పాలించనున్నారు అనేది చాలా కీలకంగా మారింది. ఎందుకంటే మహారాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు చూసినా కానీ చాలా ఉత్కంఠభరితంగానే సాగుతూ ఉంటాయి. కూటమి ప్రభుత్వంలో ఎలాంటి చీలికలు వచ్చినా కానీ తర్వాత జరిగే పరిణామాలకు అందరూ బాధ్యులు అవుతారు. సో దీని మీద ఫోకస్ చేసిన BJP అధిష్టానం తన మైండ్ గేమ్ని చాలా కీలకంగా ప్లే చేసింది. ఈ నేపథ్యంలో అజిత్ పవార్ని, ఏక్నాథ్ షిండేని ఇద్దరిని కాంప్రమైజ్ చేసి ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్కి అవకాశం ఇచ్చింది.